Hallelujah, praise Lord. మరి దేవుని యొక్క శ్రేష్టమైన నామంలో మరి మీకు మరి మీ కుటుంబ సభ్యులందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుడు ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు నిన్ను ఎంతో అద్భుతంగా కాపాడి మరి ఆ యొక్క సజీవుల లెక్కలో నిన్ను ఉంచినందుకై మీరు సదా ఎల్లప్పుడూ దేవుని కృతజ్ఞత చెల్లించే బిడ్డగా ఉండాలి. హల్లెలూయా. అయితే మరి సాయంకాలం వేళ మనం మరి దేవుని వాక్యాన్ని మరి ధ్యానం చేసుకుందాం ఈరోజు. అయితే కీర్తన గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయం నుంచి నూట అరవై రెండవ వచనం మనం ధ్యానం చేసుకుందాం. హల్లెలూయా. మరి ఇంతకంటే ముందు మనము కళ్ళు మూసుకున్న చిన్న ప్రార్థనతో మనము ముందుకు సాగుదాం దేవునిలో. దేవా, మీకు వందనాలు తండ్రి, మీకు స్తోత్రాలు ప్రభువా యేసయ్య. ఉదయకాలం నుంచి ఈ క్షణం వరకు తండ్రి మరొక దినం తండ్రి మా ఆయుష్ను పొడిగించి తండ్రి మరియు ప్రభువా మరి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా సజీవుల లెక్కలో మీరు మమ్మల్ని ఉంచిన దేవా మీకు వందనాలు. Thank you lord. ప్రభువా తండ్రి, టుడే ఈ సాయంకాలం ప్రభువా ఈరోజు మరి వాక్యంతో మీరు మాతో నాతో మా అందరితో మాట్లాడమని యేసునామములో ప్రార్థించి తండ్రి, ఆమేన్. హల్లెలూయా. అయితే చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, నేను మీ Joshua Karravula from Abundant Life Fellowship. నా ఆత్మీయ తండ్రి గారు, my spiritual father Pastor Reverend Ratna Vijay Kumar గారు, మరి కాసిపేట మండల్, మంచిర్యాల జిల్లా, తెలంగాణ. హల్లెలూయా. అయితే చూసుకున్నట్లయితే ఆయన ఎంతో నన్ను బలపరిచి ఈరోజు మరి ఈరోజు ఈ విధంగా ఈ రీతిగా మా ఆత్మీయ తండ్రి గారు రెవరెండ్ రత్న విజయ్ కుమార్ అయ్య గారు నన్ను ఎంతో బలపరిచి ఈరోజు నన్ను దేవునిలో మరి ముందుకు వెళ్ళేలాగా సహాయం చేస్తున్నాడు. ఇందును బట్టి ఆయనకు మరి మంచి ఆరోగ్యం వచ్చేలాగున దేవుడు నా ఆత్మీయ తండ్రి గారిని దీవించలాగున నేను ప్రార్థన చేస్తూ ఉంటాను ఎల్లకాలం. హల్లెలూయా. అయితే మరి మనము వాక్య భాగంలోకి వెళ్ళినట్లయితే కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిది అధ్యాయం నుంచి నూట అరవై రెండవ వచనం. విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వలె నీవిచ్చిన మాటను బట్టి నేను సంతోషించుచున్నాను. హల్లెలూయా. ఇక్కడ చూడండి, ఒక భక్తుడు, రచయిత, కీర్తనకారుడు ఈరోజు ఏమంటున్నాడు అంటే, అయితే ఒక అతను ఉన్నాడు, సమ్వన్స్ ఒక ఆయన ఉన్నారు, కొందరు ఉన్నారు విస్తారమైన దోపు సొమ్ము సంపాదించిన వాని వాళ్ళ. కొందరు ఒక దోపుడు సొమ్ము సంపాదిస్తే వాళ్ళకు ఎంత ఆనందంగా ఉంటుంది వాళ్ళకు. అయితే అట్లనే అయితే నీవిచ్చిన మాటను బట్టి ప్రభువా మీరే నాకు ఏవైతే ఈ వాక్కులు ఇచ్చిలో ఆ వాళ్ళైతే విస్తారమైన దోపుడు సొమ్ముతోటి అంత ఆనందపడతారు కావచ్చు, కానీ నేనైతే మీరిచ్చిన వాక్కుల వల్ల బట్టే, ఆ మాటను బట్టే, వాక్కు న్యాయ విధులను బట్టే నేను సంతోషించుచున్నాను. వాళ్ళ వల్ల నేను ఒక దోపుడు సొమ్ము, దొంగ సొమ్ము నాకు అవసరం లేదు. ఎందుకంటే కానీ నాకు మీరిచ్చే ఉచితమైన వాక్కులు, మరి మీరిచ్చే న్యాయ విధులు, మీరు నన్ను నేను ఎలా జీవించాలో, ఎలా నా యొక్క జీవన విధానం ముందుకు పోవాలో చెప్పే విధానాలు ఈరోజు అవి మాత్రమే నాకు కావాలి ప్రభువా అని ఈరోజు ఆ యొక్క రచయిత కీర్తనకారుడు మరి ఇదిగో ప్రభు సన్నిధిలో మరి అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఆ వివరణలోకి వెళ్తే చూడండి, ఎంతో సొమ్ము కొల్లగొట్టుకొని వచ్చిన వాడిలాగా, ఎంతో సొమ్ము అంటే కొల్లగొట్టుకొని వచ్చిన వాడిలాగా కాకుండా అట నీ వాక్కును బట్టి అట నేను సంతోషిస్తున్నా అంటే మీరిచ్చే వాక్కులను బట్టి నేను సంతోషిస్తాను. హల్లెలూయా. అయితే అంటే ఇవి ఏవి అని అంటే దేవుని వాక్కులు బంగారం కంటేను, మేలిమి బంగారం కంటేను అవి ఎంతో అమూల్యమైనవట. హల్లెలూయా. అయితే ఈరోజు మరి మరి ఇంకా ఇంకో రకంగా వర్ణిస్తున్నాడు, తేనె కంటను, చుంటి తేనె దారల కంటను మరి అవి అవి అంటే దేవుని యొక్క వాక్కులు ఎంతో మధురమాట, తీయనైన మాట. హల్లెలూయా. చూడండి, అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే నా ప్రియ సహోదరి సహోదరులారా, మనుషులు ధనార్జన కొరకు అంటే ధనాన్ని సంపాదించుకునే కొరకు తహతహలాడినట్లు దేవుని వాక్కులోని అద్భుత సత్యాలను కోసము పాటుపడితే వారెంతో ధన్యులవుతారు. చూడండి, అయితే ఏ మనుషులు అయితే ధనార్జన కోసము మరి ఆ యొక్క ధన సంపాదించుకుంటే ఎట్లయితే తహతహలాడతారో సేమ్ అదే రీతిగా మరి మనము అట ఆ యొక్క దేవుని వాక్యంలోని సత్యాలను అన్వేషించడానికి, ఆ యొక్క సత్యాలను అద్భుత సత్యాన్ని కొరకు మనము తెలుసుకునేలాగా పాటు పడితేనట మరి ఈరోజు నీవు నేను ధన్యులం అని అంటున్నాడు. హల్లెలూయా. అయితే ఈరోజు ఆ రచయిత వల్ల మనము దేవుని వాక్కులను మరి ఆ యొక్క మన మనసులోకి అన్వయించుకుందామా? హల్లెలూయా. మరి చూడండి, I rejoice at your word అంటే చూసినావా, I rejoice at you, నేను సంతోషపడుతున్నా, like someone who finds great plunder. చూడండి, మరి ఈరోజు మరి నీవు నేను ఎలాంటి స్థితిలో ఉన్నావు? ధనార్జన కోసం తహతహలాడుతున్నావా? మరి ఎలాంటి సిచ్యువేషన్ ఉన్నావు? మరి దేన్ని బట్టి నువ్వు సంతోషపడుతున్నావు? ఈరోజు మరి ఒక్కసారి నిన్ను నువ్వు ఆలోచన చేయి. దేవుని యొక్క ఆ కృప మరియు ఆ యొక్క బెస్ట్ నాలెడ్జ్, ఆ యొక్క మంచి జ్ఞానము దేవుడు నీకు నాకు దయచేయును గాక. ఆమేన్. Praise Lord.